METRO UDAYAM News కి స్వాగతం. జమ్మికుంటపట్నం రైల్వే స్టేషన్లో నేటి నుండి గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ ఆగనుంది. రైల్వే శాఖ మంత్రి ప్రజలకు ఇబ్బంది కాకుండా రైల్వే శాఖ నిర్ణయం తీసుకున్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని బీజేపీ బండి సంజయ్ కోరారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగారి కృష్ణారెడ్డి, అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ ఆడం గౌతమ్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్, ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి రాజా ఠాకూర్, ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ శ్రీలం శ్రీనివాస్, పట్టణ కార్యదర్శి దొంతుల రాజ్కుమార్, బీజేపీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్న, ఒక నిమిషం ఉండు. అరే, వెడల్పు జరగలే. వెడల్పు జరగ, వెడల్పు జరగ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! మోడీ గారి నాయకత్వం! రాజేందర్ గారి నాయకత్వం!
బండి సంజయ్ నాయకత్వం! బండి సంజయ్ నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
కొంచెం వెనక రారే. ఏ, మనం కూడా ఇంకా వెనక రారే. రంజిత్, లాంగ్ షాట్ రారే. రంజిత్ అన్న, వెనక రా, వెనక రా. అన్న, ఓకే.
కర్ణాటకలోని యశ్వంత్పూర్ నుంచి వెళ్ళి యూపీలోని గోరఖ్పూర్ వరకు వెళ్ళేటువంటి యశ్వంత్పూర్ గోరఖ్పూర్ ట్రైను మన జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఈరోజు ప్రారంభమైంది. ఈ యొక్క హాల్టింగ్ కోసం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి కృషి మేరకు వారు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఎప్పటికప్పుడు సంచి ఈ యొక్క జమ్మికుంట ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ ఉపయోగించుకోవడానికి, వాళ్ళకు సౌకర్యంగా ఉండడం కోసం ఈ హాల్ట్ని ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా ఇక్కడ రానటువంటి ఈ ట్రైన్ని స్వాగతం పలకడం జరిగింది. ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ వారి యొక్క బండి సంజయ్ కుమార్ గారి కృషి కారణంగా అదేవిధంగా ఈ ట్రైన్ హాల్ట్ని ఏర్పాటు చేసినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారికి, రైల్వే శాఖ మంత్రి వారికి భారతీయ జనతా పార్టీ తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున వాళ్ళిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇటువంటి ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం అనేక రకాలుగా రైల్వే స్టేషన్ల అభివృద్ధి కావచ్చు, అనేక కొత్త హాల్ట్స్ కోసం కానీ, కొత్త రైళ్ల కోసం కానీ, ఇక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సంబంధించినటువంటి పనుల విషయంలో కూడా మన ఎంపీ గారు విశేషంగా కృషి చేస్తున్నారు. ఇంకా మరింత ఈ ప్రజలకు ఈ రైల్వే ఈ సౌకర్యవంతం కలగడానికి, అదేవిధంగా ఇంకా కొత్త కొత్త హాల్ట్స్ కోసం కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గోరఖ్పూర్ యశ్వంత్పూర్ ట్రైన్ని నిలుపుదల చేసినందుకు మరొకసారి వాళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా.
వాటికి ఏదైతే ఇప్పుడు కూడా మీ ప్రాంత ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఇప్పుడు ఈ యశ్వంత్పూర్ గోరఖ్పూర్ ట్రైన్ ఏదైతే ఉందో, ఇది ప్రయోగాత్మకంగా ఇక్కడ హాల్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వినియోగించుకుంటేనే ఈ యొక్క హాల్ట్ అనేది కొనసాగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక స్టాప్ ఏర్పాటు చేయాలంటే రైల్వే శాఖకి లక్షల్లో నష్టం వస్తుంది. కాబట్టి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వినియోగించుకొని దాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు మరిన్ని ఇప్పుడు ఈ ట్రైన్ కొనసాగించడానికి మరియు అదేవిధంగా కొత్త ట్రైన్స్ కూడా హాల్ట్స్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. బండి సంజయ్ కుమార్ గారు ఇంకో కొన్ని వేరే ప్రజల యొక్క కోరిక మేరకు వేరే ట్రైన్స్ కూడా హాల్ట్స్ కోసం కానీ, మిగతా ఏర్పాట్ల కోసం కూడా, సౌకర్యాల కోసం కూడా వారు కృషి చేస్తున్నారు. అవి ఎందుకంటే అది ఏర్పాటు అయిన తర్వాత చెప్తాం. దానికి వారు మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా సఫలీకృతం అవుతారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ప్రజలు ముఖ్యంగా ఈ తెలంగాణ ఎక్స్ప్రెస్ పైన అవగాహన వాళ్ళకే, అది మెయిన్గా ఆ ట్రైన్ ఆపాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. దానిపైన మీరేం?
ఏదైతే ప్రజల యొక్క కోరిక మేరకు వారు ప్రయత్నం చేస్తున్నారు. అదే ఇంకో కొన్ని వేరే ట్రైన్స్ కూడా డిమాండ్ ఉన్నది. ఆ డిమాండ్స్ వాటిని కూడా అశ్విని వైష్ణవ్ గారితో సంప్రదింపులు వారితో ఎప్పటికప్పుడు వారితో సంప్రదిస్తున్నారు. ఉన్నత రైల్వే శాఖ ఉన్నతాధికారులతో కూడా సంప్రదిస్తున్నారు. వాళ్ళు మోస్ట్లీ ఈ కొద్ది రోజులలోనే ఒక శుభవార్త వినేటువంటి అవకాశం ఉంటుంది.